H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
రిటర్న్ గా పెట్టండి. మీరు రండి, ఒక ఐదుగురు పది మందితో రండి. వస్తే నేను కూడా తీసుకుని జిల్లా దృష్టికి తీసుకెళ్దాం. జిల్లా నాయకత్వం చే ఆలోచించి అది రాష్ట్ర నాయకత్వం దాకా తీసుకెళ్తుంది. మనం నియోజకవర్గంలో ఎమ్మెల్యేని కలిస్తే మినిస్టర్ దగ్గరికి, శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి.
డిఎల్ మీద ఒక మంచి శుభవార్త ఏదో వస్తుందని మేము ఆలోచనలో ఉన్నాం. అంటే విజయవాడ దగ్గర రాష్ట్ర కార్యవర్గానికి దగ్గరలో ఉంటాం కాబట్టి కొంచెం మాకున్న సమాచారం నిమిత్తం చెబుతున్నాం. ఇకపోతే ఉద్యోగులకు రావాల్సిన పెన్షన్ సేవ రావాల్సిన క్వార్టర్ పెన్షన్ అవ్వచ్చు,
చీమ పైకి వస్తా ఉంది. ఆ మాదిరిగా ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు అసలు వేలల్లో కనిపించారు మాకు అక్కడ. ఆయనతో మొదలుపెట్టి మేము పరిగెడుతున్నప్పుడు అసలు నడవడానికి కూడా వీల్లేని పరిస్థితి. ఆ రోజున పరుగులు పెట్టాం. పోలీసు బందోబస్తు విపరీతంగా ఉంది. రెండు వేల కెమెరా కెమెరాలు, సీసీ కెమెరాలు మొత్తం ఆ ప్రాంగణం అంతా కూడా పనిచేస్తున్నాయి. ప్రతి ఒక్కరిని కూడా రికార్డ్ చేస్తున్నాయి. అయినా కూడా ఆయన ఒకటే అన్నాడు, అరెస్ట్ అయితే ఉద్యోగ పక్షాన మనం కూడా వెళ్ళి కూర్చున్నాం, తప్పులేదు, పోరాటానికి దిగాం మనం అన్నాడు. ఆయన వెనక మేమందరం పనిచేస్తాం.
ఉద్యోగులు, ఉపాధ్యాయులు లేదా పెన్షనర్స్ వీళ్ళందరూ కూడా ఒక వేదికగా కూర్చొని వాళ్ళ విషయాలు మాట్లాడుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి భవనానికి స్థలాన్ని ఇచ్చినటువంటి సజ్జ వెంకటేశ్వర గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే సామిరెడ్డి గారి మాటల్లో మాట్లాడుతూ, ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నాము, కానీ ప్రభుత్వం
ఆ రోజులు పనిచేసి ఏడో రోజు సెలవు తీసుకుంటే కట్మా రోజులు అంతా యాక్టివ్గా పనిచేస్తాము. కనీసం హాలిడే రోజు కూడా మాకు హాలిడే ఇవ్వట్లేదు. మాకేంటి ఈ యాప్లు కూడా పోని ఒక యాప్ కంప్లీట్ చేస్తారు, టైం బౌండ్ పెడతారు, అది అయ్యేలోపు ఇంకో యాప్ ఇస్తారు, దీన్ని ఇదే టైం అంటారు, అన్ని యాప్లు ఇదే టైంలో ఎలా కంప్లీట్ చేయమంటారు అని వాళ్ళ సమస్య. ఇకపోతే గ్రామ సచివాలయ ఉద్యోగులు ఉన్నారంటే వీళ్ళకి మరీ.
తర్వాత సిపిఎస్ ఎంప్లాయీకి సంబంధించి కొంత కట్టాల్సినవి కానీ ఇవన్నీ జరిగినాయి. జీరో నాకు తెలిసినంత వరకు ఏ బిల్ అయితే ట్రెజరీ నుంచి పై గ్రీన్ ఛానల్లో వెళ్ళి వాటికి సంబంధించిన బకాయిలన్నీ కూడా రిలీజ్ అయినట్టు నాకు నాకు తెలిసినంత వరకు జరిగింది. ఏపీజీఎల్ అయితే జీరో, ఏపీజీఎల్ జీరో అయిపోయింది. మీరు గ్రాడ్యుయేట్, మీరు చెప్పినట్టు గ్రాడ్యుయేట్ ఏమన్నా ఓటీఆర్ పెండింగ్ ఉంటే ఉన్నా ఉండొచ్చు, నేను కాదన్నాను. బట్ ఒక పదివేల కోట్ల రూపాయలు ఆల్రెడీ మనం సాధించుకోవడం జరిగింది. అదేదో గణతలో లేకపోతే ఇది ఎవరు చేయలేదని మేము చెప్పాం. బట్ మనం సాధించుకున్నాం, ఇంకా సాధించుకున్నాం. మనకు రావాల్సింది యాక్చువల్గా మన పండగ రావాలి. దాని మీద నాకు తెలిసి నెగోషియేట్ చేసే ప్రసక్తే లేదు. No doubt about that. దాంట్లో మనకు కావాల్సిన ఒక రోజు రెండు రోజులు లేట్ అవుతుంది. మీకు యాక్చువల్గా రాష్ట్ర జేఏసీ చైర్మన్ గా మా విద్యాసాగర్ గారు మొన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్ జనరల్ సెక్రటరీగా, మొన్న మే థర్టీ ఫస్ట్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్జిఓ అసోసియేషన్ జేఏసీ చైర్మన్ గా ఎన్నిక కాబడిన తర్వాత దాదాపు మీరు చెప్పినట్టు ఉద్యోగస్తులకు సంబంధించి ఎక్కువ రిలీజ్ అయిన అమౌంట్ దాదాపు పదివేల కోట్ల రూపాయలు రిలీజ్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఆ పదివేల కోట్ల రూపాయలు కూడా రిటైర్.
ఇప్పుడు ముప్పై సంవత్సరాలు ఆ జీతాలతో బతికాం, ఆ జీతాలతోనే సమస్యలు. ఆ దాని చుట్టూ సౌర కుటుంబం చుట్టూ కాదు తిరుగుతూ ఆ పద్దెనిమిది వందల చుట్టే మన ఫ్యామిలీ నడుపుకుంటాం, అంతే తప్ప మనము దాన్ని కష్టపడి చేస్తున్నాను కారణం లేదు. మీకు కూడా కష్టాలు అనేది స్వల్పకాలం ఉంటాయి. త్వరలో మీ కూడా మన రాష్ట్ర కార్యవర్గం మొన్న కూడా మేము అన్ని తాలూకాలు ఈ విధంగా చెప్పుకుంటున్నారు. సార్ మేము బీటెక్ చదివాం సార్, ఎంటెక్ చదివాం సార్, అసలు ఏంటి సార్ మేము సర్వే చేయడం ఏంటి సార్, పొద్దున్నే ఆరింటికి వెళ్తాం ఏంటి సార్, ఇప్పుడు టెన్త్ క్లాస్ ఏ నెంబర్?